టాలీవుడ్ అగ్ర కథానాయకుడు young tiger N T R, Bollywood star hero Hrithik Roshan కలిసి నటిస్తున్న వార్ టూ సినిమా సెన్సార్ రివ్యూల ప్రకారం ఇది ఒక విజువల్ ట్రీట్గా నిలిచిందని తెలుస్తూ ఉంది. సెన్సార్ బోర్డు ఈ చిత్రాన్ని అద్భుతమైన యాక్షన్ థ్రిల్లర్గా అభివర్ణించింది. సినిమాలోని హై యాక్షన్ సన్నివేశాలు, ఊహించని మలుపులు, అలాగే భారీ పోరాట దృశ్యాలు ప్రేక్షకులను సీటు అంచున కూర్చోబెడతాయని సెన్సార్ బృందం పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలి అంటే యంగ్ టైగర్ ఎన్టీఆర్, హృతిక్ మధ్య వచ్చే పవర్ఫుల్ సన్నివేశాలు సినిమాకే హైలైట్గా నిలవనున్నాయట. వీటిని చూసిన ప్రేక్షకులు విజిల్స్ వేయడం ఖాయమని సెన్సార్ నివేదికలు సూచిస్తూ ఉన్నాయి. సినిమా కథాంశం కూడా చాలా బలంగా ఉందని, కేవలం యాక్షన్ మాత్రమే కాకుండా భావోద్వేగాలను కూడా చక్కగా పండించారని ప్రశంసలు కూడా ఇవ్వడం జరిగింది. సెన్సార్ బోర్డు నుంచి క్లీన్ సర్టిఫికెట్ అందుకున్న ఈ చిత్రం ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉందని రివ్యూలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. అయితే ఈ మేరకు వార్ టూ భారతీయ సినిమా చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోతుందని దర్శకుడు అయాన్ ముఖర్జీ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ వంటి ఇద్దరు స్టార్ హీరోలను ఒకే తెరపై చూపించడంలో పూర్తిగా సఫలీకృతుడయ్యాడని క్రిటిక్స్ ఈ సినిమాను యాక్షన్ ప్యాక్డ్ మాస్టర్ పీస్గా కొనియాడుతూ ఉన్నారు. ఎన్టీఆర్ నటన అద్భుతంగా ఉందని, ఇక వారి నటనతో ఒదిగిపోవడం జరిగిందని, పోటాపోటీగా సన్నివేశాలు వచ్చే వైరుధ్యం సినిమాకు ప్రధాన బలమని, N T R screen presence, Hrithik stylish action ప్రేక్షకులను కట్టిపడేస్తాయని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ మేరకు ఇప్పటికే యూఎస్ఏలో ప్రీమియర్స్ పడగా, బెనిఫిట్ షోలు పడగా, ఈ యొక్క బెనిఫిట్ షోను వీక్షించినటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్, అదేవిధంగా అతని కుమార్తె ఇవాంకా ట్రంప్ గారు ఇద్దరు కూడా వీక్షిస్తున్నటువంటి విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఆగస్టు ఫోర్టీన్త్న విడుదల కాబోతున్న ఈ యొక్క చిత్రాన్ని అమెరికాలో వార్ టూ సినిమాను వీక్షిస్తున్నటువంటి ట్రంప్ గారు, అదేవిధంగా ఇవాంకా గారు ఇద్దరు కలిసి చూస్తున్నటువంటి ఆ యొక్క సినిమాకి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో అవుతున్నాయి. అమెరికాలో వార్ టూ సినిమా చూస్తూ లేచిపోతున్న థియేటర్ బాక్సులు కానీ థియేటర్ అంతా కూడా మారిమోగిపోయిందని చెబుతూ ఉన్నాయి సోషల్ మీడియా.